అతని యొక్క నటనకి మంత్రపూర్తి విషయాన్ని మనం అందరూ గమనిస్తూనే ఉన్నాం తన నటనలో తన యొక్క నటన నటనార్ కూర్చుని నటనతో ఈరోజు ప్రపంచాన్ని అయితేనేమి రిలీజ్ అయినటువంటి వాటర్ సినిమా అయితేనేమి బాలీవుడ్ హాలీవుడ్ టాలీవుడ్ అన్ని అన్ని చోట్ల కూడా తన యాక్టింగ్తో బైబాక్ చేసి కోట్లాది మంచి అభివృద్ధి తప్పించినటువంటి తారక రామారావు గురించి మనం మాట్లాడే ఉంది తారక అభిమానులుగా గత ఇరవై సంవత్సరాలుగా తారక రిలీజ్ ప్రతి సినిమా విషయం అయితేనేమి తన జన్మదిన విషయం అయితేనేమి మేము అనేక వేడుకలని ఈరోజు కళ్యాణదుర్గంలో నిర్వహిస్తూ ఉంటాము తన తన పైన ఉన్నటువంటి అభిమానాన్ని నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్నటువంటి అభిమానులందరూ కలిసి ఎల్లవేళ నిరూపించుకుంటూ ఉంటాము ఎన్టీఆర్ గారు సినీ రంగంలో నెంబర్ వన్ స్థానాన్ని అతి తక్కువ వయసులోనే అతి తక్కువ టైంలోనే చేరుకోవడాన్ని మేము చాలా అర్చించదగ్గ విషయము ఎందుకంటే మనము గత సీనియర్ ఎన్టీఆర్ సినీ రంగం ప్రవేశించిన తర్వాత సినీ రంగంలో ఉన్నటువంటి పెద్దలందరి తర్వాత ఒకసారి గమనించినట్లయితే అది తక్కువ కాలంలో అతి చిన్న వయసులో సినీ రంగంలో మొట్టమొదటి స్థానాన్ని చేరికించినటువంటి ఏకైక నటుడు నందమూరి తారక రామారావు గారు జూనియర్ ఎన్టీఆర్ గారు ఎందుకంటే తన నటన సామర్థ్యంతో ఈరోజు ఏ సినిమా ఏ రంగంలో అయినా రాణించే శక్తి సమర్థన ఈరోజు తన సొంతం చేసుకున్నాడు నటన విషయానికి వస్తే సినిమాలో ఏ క్యారెక్టర్ అయినా జీవించిపోయి నటనకే వన్నీ తెచ్చే విధంగా ఈరోజు ఏ సినిమాలో చూసినటువంటి మనకు అర్థమవుతుంది తన నటన గురించి ప్రజలందరూ కూడా ఎంతో హర్షం వ్యక్తం చేస్తూ మరొకసారి తారక రామారావుని చూసినట్టుగా ఈరోజు తార జూనియర్ ఎంటర్ని చూస్తున్నారు ప్రజలందరూ కూడా అలాంటి తారక రామారావు ప్రపంచంలోనే ఒక గొప్ప నటుడుగా పేరు పొందినటువంటి నందమూరి తారక రామారావు గారి పైన మొన్న మూడు రోజుల క్రితం స్థానిక మన కళ్యాణ అనంతపురం శాసనసభ్యులు తెగ్గుపాటి ప్రసాద్ గారు అనిచిత వ్యాఖ్యలు చేయడం చాలా బాధాకరం ఎందుకంటే ఇంతవరకు విమర్శలకి సాబు ఇవ్వకుండా రాజకీయాలకు సంబంధం లేకుండా తన తన ఉన్నటువంటి రంగంలో తన స్థానాన్ని తన నిలబెట్టుకుంటూ వడ్డీ చేత్తో తనను తన నిరూపించుకుంటూ ప్రజల మన్నలను పొంది ఈరోజు మంది మనం సంపాదించుకున్నటువంటి నందమూరి తారక రామారావు గారిని విమర్శించడానికి నీకు అర్హత ఏ ఉందని చెప్పి నేను శాసనసభ్యులు దెబ్బ త్వరగా నేను అడుగుతున్నాను ఎందుకంటే ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా ఏ రంగానికి సంబంధం లేకుండా ప్రస్తుతం తన రంగంలో తను నిరూపించుకుని తన తరాన్ని తన నిలబెట్టుకుని ప్రజలను మనలో పొందిన ఎన్టీఆర్ విమర్శించడానికి తన ఎవరిని ఇబ్బంది పెట్టాడు ఎవరి గురించి మాట్లాడాడు ఎక్కడ ఏం చేయదంటాడు ఈ రోజు కోట్లాది మంది అభిమానులు సమయంలో పాటిస్తున్నారన్నా కూడా క్రమశిక్షణతో ఉన్నారన్నా కూడా కేవలం కారణం ఎన్టీఆర్ యొక్క మాటలు అతను ప్రతి ఫంక్షన్ లోను ప్రతి కార్యక్రమంలోనూ తన అభిమానులకు ఇచ్చే సందేశాలు ఎన్నో సందేశాలు ఈరోజు అభిమానులందరూ కూడా అలాగే పాటిస్తున్నారు దయచేసి నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే ఈరోజు పత్రిక మొదలైనా కావచ్చు సోషల్ మీడియా ద్వారా కావచ్చు దగ్గుపాటి ప్రసాదే కాదు రాబో రోజుల్లో ఏ ఒక్కరైనా సరే రాజకీయ నాయకుడైనా సరే వాళ్ళు ఎవరైనా కావచ్చు అనుచిద్ద వాక్యలే కాదు ఏ విధమైనటువంటి చర్యలు చేసినా మాట్లాడినా తీవ్రమైన పరిణామాలు ఉంటాయి ఎందుకంటే నందమూరి తారక రామ అభిమానుల గురించి చాలా మంది అభిమానాన్ని మాత్రమే చూస్తున్నారు అభిమానులు నందమూరి తారక రామారావు అభిమానులు వాళ్ళ నిర్ణయం తీసుకుంటే ఎంత దూరమైనా వెళ్ళగలరు రాబో రోజులో తారకరావు అభిమానులు చేపట్టిపోయి అనేక కార్యక్రమాలు మీరే చూ చూస్తారు దయచేసి అందరికీ ఎన్టీఆర్ పైన తప్పుడు ప్రచారం చేయదలుచుకున్న వారికి ఎన్టీఆర్ పైన అనుచిత బాగా చేయదలుచుకున్న వారికి హెచ్చరికగా చెప్తున్నాం ఈరోజు ఎన్టీఆర్ కళ్యాణకు ఎన్టీఆర్ అభిమానులుగా కోట్లాది మంది ఉన్నటువంటి తారక రామారావుకు కూడా కదలరు ఎవరెన్ని వ్యాఖ్యలు చేసినా కానీ సమాజంలో మనకు ఒక బాధ్యత బదులో ఉండి ఇలాంటి వ్యాఖ్యలు చేయడం ఎంతగానో బాధించింది తెలుగుదేశం పార్టీలో కన్నపూరి తారక రామారావు ఏ ఒక్క ఏ ఒక్క మాట అయితే చెప్పాడో నా కట్ట కాలేంత వరకు నేను తెలుగుదేశం పార్టీలోనే కొనసాగుతానని చెప్పి ఏ మాటకైతే కట్టుబడి ఉన్నారో ఈ రోజు అభిమానులు అయితేనేమి తెలుగుదేశం పార్టీ నాయకులు అయితేనేమి ఎన్టీఆర్ గారిని చూస్తున్న సమయంలో ఇలాంటి వ్యాఖ్యలు చాలా బాధించాయి దయచేసి మున్ముందు ఎవరు కూడా ఇట్లాంటి సాహసం చేయొద్దండి అని హెచ్చరిస్తున్నాము దయచేసి ఇట్లాంటి సాహసం సార్ ప్రసాద్ గారు మీరు ఉన్నత పదవిలో ఉన్నారు ఇట్లాంటి మాటలు మాట్లాడినందుకు మీరు చిన్నవాడైన ఎన్టీఆర్ గారికి తమపై చెప్పాల్సితే మీరు చెప్పుకోవాల్సింది తప్పదని ఈ సమరపూర్వకాలను చెప్పుకుంటున్నారు